అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఖాతాల్లోకి 13,000 రూపాయల చొప్పున జమ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇప్పటికే ఈ పథకం కోసం మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా వారి ఖాతాల్లోకి 13,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ పథకాన్ని గత ఏడాది జూన్లో విడుదల చేశారు. అలాగే జూలైలో కూడా మళ్ళీ కూడా పెండింగ్ కింద విడుదల చేశారు. అయినా కానీ డబ్బులు పడలేదు చాలామందికి. ఈసారి ఖచ్చితంగా ఈ పెండింగ్ ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి గత సంక్రాంతి కానుకగా ఈ డబ్బులను విడుదల చేస్తామన్నా కానీ ఇక్కడ మనకు బడ్జెట్ అనేది కేటాయించకపోవడంతో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశం ఉంది. ఆ బడ్జెట్లో అంటే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మరి బడ్జెట్ నిర్ణయం తీసుకోబోతుంది. అంటే బడ్జెట్లో ఈ యొక్క పథకానికి పెండింగ్ డబ్బులకు 4,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి 4,000 కోట్ల రూపాయలను కేటాయించి బడ్జెట్లో నిధులు కేటాయించి అసెంబ్లీలో ఆమోదం తెలిపి ఈ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అమ్మఒడి తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఈ 13,000 రూపాయల పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, ఈ పథకానికి సంబంధించిన అర్హుల లిస్టులో పేరుందా లేదా, అలాగే ఈ పథకానికి సంబంధించిన మనము ఇదివరకే గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటే ఆ గ్రీవెన్స్ అనేది అప్రూవ్ అయిందా, సక్సెస్ అయిందా లేదా అనే వివరాలన్నీ కూడా ఎలా తెలుసుకోవాలి, అర్హుల లిస్టులో పేరుందా లేదా ఎలా చెక్ చేసుకోవాలనేది మరొకసారి నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, దయచేసి లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు ఉచితంగా మీ ఫోన్లోనే వీడియో రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంటను నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఆల్ అని ఉంటుంది, ALL అని. ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు వారి పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో, అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఎవరైతే పిల్లలు స్కూల్లో కాలేజీలకు వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అమ్మఒడి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి గతంలో అమ్మఒడి ఇప్పుడు తల్లికి వందనం అయింది. మరి తల్లికి వందనం ద్వారా ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, ఇట్లా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అన్ని 13,000 రూపాయలనైతే ప్రభుత్వం విడుదల చేసింది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఆల్రెడీ డబ్బులు పొందినటువంటి వారికైతే బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళకు ఒక పిల్లాడున్నా డబ్బులు వచ్చింది, ఇద్దరున్నా డబ్బులు వచ్చింది, ముగ్గురున్నా డబ్బులు వచ్చింది, 5 మంది ఉన్నా కూడా డబ్బులు వచ్చింది. చాలామందికి డబ్బులు వచ్చాయి. అంటే ప్రభుత్వ లెక్క ప్రకారం 65 లక్షల మందికి ఈ తల్లికి వందనం కింద డబ్బులు ఇచ్చామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కానీ ఇందులో చాలామందికి అర్హత ఉన్నా కూడా డబ్బులు పడలేదు అని కొంతమంది చెప్తూ ఉన్నారు. అది కొంతమందికి. ఇక మిగిలినటువంటి వారికి అర్హత ఉన్నా కూడా కొన్ని అనర్హతలు చూపించి ఇక్కడ వారిని మళ్ళీ కూడా అంటే లిస్టులో పేర్లు రాకపోవడంతో వారు మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్లు పెట్టుకోవడం జరిగింది. ఇట్లా గ్రీవెన్స్లు పెట్టుకున్నటువంటి వారికి మీ గ్రీవెన్స్ అనేది అప్రూవ్ అయిందా లేదా, అలాగే ఇటీవల చూస్తే మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే వారిని అంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ అకౌంట్ నెంబర్ అనేది అప్డేట్ చేయించుకోండి అని చెప్పింది. అంటే చాలామందికి, ఎక్కువ శాతం మందికి మన రాష్ట్రంలో గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. ఆ గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు అన్నీ కూడా తల్లికి వందనం పథకానికి ఇచ్చారు, అమ్మఒడి పథకానికి. మరి ఈ అకౌంట్లన్నీ కూడా అప్డేట్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇటీవల చాలామంది మహిళలు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళారు. అకౌంట్ నెంబర్లు అన్నిటికీ కూడా అప్డేట్స్ అనేది చేసుకోవడం జరిగింది. అంటే అకౌంట్ నెంబర్ అనేది అప్డేట్ చేయించుకోవడం జరిగింది. మరికొంతమంది కొత్త అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకున్నారు. గతంలో అకౌంట్ ప్రాబ్లం వల్ల కూడా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. అలాగే ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కానీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. ఇలా అనేక రకాలుగా కూడా డబ్బులు పడకపోవడంతో ఇక్కడ ఇబ్బంది పడి దాని ప్రకారం ఏంటంటే ఇక్కడ మరింత మేలు చేయాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ అప్డేట్స్ అయితే ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా అప్డేటెడ్గా ఉండి ఈ యొక్క పెండింగ్ డబ్బులను అయితే మీరు పొందాల్సి ఉంటుంది. మరి ఈ పెండింగ్ డబ్బులకు సంబంధించి మీరు కనుక 6 రకాల ప్రాబ్లమ్స్, 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చిందని, కారు ఉందని, 4 చక్రాల వాహనం ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, అలాగే ప్రభుత్వ ఉద్యోగ, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పెండింగ్ డబ్బులను ఈసారి ఎలాగైనా విడుదల చేయాలంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చే ఎక్కువ శాతం మందికి 6 రకాల ప్రాబ్లమ్స్, ప్రభుత్వ ఉద్యోగం ఉందని, మెట్టా మాగాని 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉందని, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ ఉందని, ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ని చూపించి చాలామంది మహిళలను పక్కన పెట్టేయడం జరిగింది ప్రభుత్వం. ఇటువంటి వారు అంటే కొంతమందికి నిజంగానే ఉన్నాయి ఇటువంటి ప్రాబ్లమ్స్, మరికొంతమందికి లేవు. అటువంటి వారు ఏం చేశారంటే గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరిగి ఒక గ్రీవెన్స్ అనేది రైజ్ చేశారు. మరి ఆ గ్రీవెన్స్ రైజ్ చేసినా కూడా ఇప్పటికీ కూడా చాలామందికి, కొంతమందికి అప్రూవల్ అయింది, కొంతమందికి అప్రూవల్ కాలేదు. మరి చెక్ చేయడం జరిగింది. ఆ చెక్ చేసి మీకు అప్రూవల్ అయిందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలనుకుంటే ఒకటి మీరు సింపుల్గా తెలుసుకోవాలనుకుంటే ఇంట్లో కూర్చుని ఫోన్లో తెలుసుకోవచ్చండి. మీరు ఏం లేదు, మీ యొక్క ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి NBM application status అని చెప్పి కొట్టండి. అక్కడ మీకు డీటెయిల్స్ వస్తాయి. అందులో తల్లికి వందనం స్కీమ్ ఎంచుకోండి, సంవత్సరం ఎంచుకోండి, తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది, ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ మీ పేరు అనేది డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. మీరు పెట్టిన గ్రీవెన్స్ అనేది అక్కడ కనిపిస్తుంది. అక్కడ చూస్తే మీకు అప్రూవల్ అయిందా లేదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అంటే సాటిస్ఫైడ్ అని చెప్పి ఉండాలి. అన్నీ కూడా అన్సాటిస్ఫైడ్ కనుక ఉంటే మీకు ఇంకా ఈ ప్రాబ్లం క్లియర్ కాలేదు, మీకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పి అర్థం చేసుకోవాలి మీరు. అంటే మీకు డబ్బులు రావని చెప్పి ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయినట్టు. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకోండి. లేదు NBM grievance status అని చెప్పి ఉంటుంది, స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అని ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది తెలిసిపోతుంది. ఇట్లా లిస్ట్లో మీరు పేర్లు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. లిస్ట్లో పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు రావడానికి మీకు ఎక్కువగా అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించినట్లు అవుతుంది. మరి మహిళలు ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బుల కోసం మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ డబ్బులు మీకు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీరు ఇక్కడ ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు ఎక్కడా కూడా రావు. ఈకేవైసీ గతంలో అందరూ కూడా చేసుకున్నారు. ఒకవేళ ఎక్కడన్నా బయట ఉండి మీరు బయట దేశాలకు వెళ్ళో లేకపోతే మరే ఇతర రాష్ట్రాల్లో ఉండో ఇప్పుడు కనుక మీ ఊరికి కనుక వచ్చింటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేయించుకుని ఈకేవైసీ చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ముఖ్యంగా మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావాలి. బ్యాంక్ అకౌంట్ అనేది ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో అప్పుడే అకౌంట్లోకి ఎవరికి ఇబ్బంది లేకుండా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు రావాలంటే NPCI link ఉండాలి అకౌంట్కి. మరి మీరు ఇప్పుడే ఆల్రెడీ అప్డేట్స్ చేయించుకున్నారు, అకౌంట్ కూడా కొత్తగా అకౌంట్ నెంబర్లు మారాయి, గ్రామీణ బ్యాంక్ అకౌంట్ నెంబర్లు మారాయి, అవన్నీ కూడా అప్డేట్ చేయించుకొచ్చుకున్నారు సచివాలయానికి వెళ్ళి ప్రభుత్వం గతంలో ఆప్షన్ ఇస్తే. మళ్ళీ ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒకవేళ అట్లా అప్డేట్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే కనుక మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. వెళ్ళండి నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి లింక్ అవుతాయి. అకౌంట్లోకి డబ్బులు వచ్చేసి మీకు వేరే అకౌంట్లు ఉన్నా అకౌంట్లు పనిచేసినా పని చేయకపోయినా కూడా మీకు ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి ఈ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. అమ్మఒడి డబ్బులు మళ్ళీ కూడా ఈ అమ్మఒడి రెండో విడత డబ్బులను ప్రభుత్వం ప్రారంభించబోతోంది జూన్ నెలలో. ఆలోపు ఈ డబ్బులను వేసేయాలి, ఖచ్చితంగా జమ చేయాలి మహిళలందరికీ కూడా అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఒకసారి మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఒకసారి నేను చెప్పినట్లుగా ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోండి. ఒకవేళ ఇట్లా వీలు కాదనుకోండి, మీరు గతంలో గ్రీవెన్స్ పెట్టారు, మీ గ్రీవెన్స్ ఏమైంది, మీరు తల్లికి వందనానికి ఎలిజిబుల్ అయ్యారా లేదా, అర్హత ఉందా లేదా తెలుసుకోవాలంటే నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ మనకు లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉండొచ్చు. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు అలర్ట్గా ఉంటే ఈసారి ఎటువంటి వాయిదా లేదు. ఖచ్చితంగా ఈ బడ్జెట్లో నిధులు కేటాయిస్తున్నారు. ఆ రాబోయే పథకానికి ఇప్పుడు పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేసి మహిళలందరికీ కూడా ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను ప్రభుత్వం అయితే వారు నేరుగా వారి ఖాతాల్లోకి విడుదల చేయబోతుందని చెప్పేసి సమాచారం అయితే వచ్చింది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ డబ్బులను తీసుకుని మీరు మళ్ళీ కూడా మీ పిల్లలను చక్కగా చదివించుకోవడానికి ఈ డబ్బులు మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా అలర్ట్గా ఉండి ఈ అప్డేట్స్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఈ అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.